Hi hello, welcome back to creative living. ఈ రోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ava pettina pulihora. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది లంచ్ బాక్స్ కానీ ఏదైనా పండగలకి వ్రతాలకి కూడా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని వాటర్ పోసుకొని చింతపండును నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ ఆవ పులిహోరకి ఈ మసాలా అప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలను వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఆవాలు మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆవాలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును ఇలాగా గుజ్జు తీసుకొని అందులో ఉన్న పిప్పినంతా బయట పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పౌడర్ని ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా ఇందులోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము పులిహోరకి ఎంత రైస్ అయితే కలుపుకుంటున్నామో అంత రైస్లో ఈ గుజ్జును అందులోకి వేసుకొని అన్నంలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో మనము ఆవపిండి, ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసాం కాబట్టి ఇప్పుడు ఈ మసాలాలన్నిటినీ అన్నంకి బాగా పట్టుకునేలా బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేయాలి. ఇలానే వదిలేయడం వల్ల ఇందులోకి ఫ్లేవర్స్ అన్నీ బాగా దిగుతాయి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం చేసే ఏ పులిహోరకైనా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే పులిహోరకు మంచి రుచి ఉంటుంది. ఇందులోకి ఒక పిడికెడు వరకు పల్లీలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని శనగపప్పు పల్లీలు బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 ఎండుమిర్చిని వేసుకోవాలి.
తర్వాత ఒక 3 పచ్చిమిర్చి చీలికలను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. ఇంగువను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పులిహోరకి ఎప్పటికైనా ఇంగువ వేసుకుంటేనే అసలైన రుచి వస్తుంది. ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ పాటు చింతపండు గుజ్జులో మ్యారినేట్ చేసుకున్న రైస్ని ఇందులోకి వేసుకోవాలి. తాలింపు అంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పులిహోరలో మనం సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ava pettina pulihora రెడీ అయిపోయింది. చూశారు కదా ava pettina pulihora ఎలా తయారు చేసుకోవాలో. చాలా టేస్టీగా చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఈ పులిహోర నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పులిహోర ఎంత టేస్టీగా ఉంటుందో నేను మాటల్లో చెప్పలేను. కంపల్సరీ ట్రై చేసి తీరాల్సిందే. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్కి సపోర్ట్గా నిలవడానికి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.